ఈ బాబు actual last year, before last year magic వర్క్షాప్లో నేర్చుకున్నాడు. డాక్టర్ కృష్ణచంద్ గారేనా? కృష్ణచంద్ గారు. సో నిన్నే అనుకున్నా, సార్ మీరు కొంచెం కోఆపరేట్ చేస్తే మేము సినిమా తీస్తున్నాం, మీరు కనపడితే బాగుండని. సో స్మార్ట్ అసలు ఆయన నిజంగా చెప్పంటే ఆయన కార్డియాలజిస్టు. అసలు ఒక వరల్డ్ రికార్డు ఆయన క్రియేట్ చేశారు. నేను విన్నాను, అది మరి కరెక్టే అనుకుంటున్నా. ఒకసారి ఒక హార్ట్ ఆగిపోతే విత్ ఇన్ నో టైం వెళ్ళి మళ్ళీ వాళ్ళని హార్ట్ బీట్ వచ్చేలా చేశారు. అందుకని వాళ్ళు వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, వీరు ఇంతకుముందు ఇంకా దూరంగా ఉండేవాళ్ళు. బాబు మాకు అందుబాటులో 3-4 నిమిషాలు హాస్పిటల్కి వచ్చేస్తా అని చెప్పి మన కాలనీ పక్కనే హాస్పిటల్ దగ్గరగా మిమ్మల్ని మార్చారు, అవునా? So he's a great cardiologist sir.
Big hand to doctor గారు.
So వాళ్ళ బాబు, సో ఈ బాబు వాళ్ళ తాతగారు డాక్టర్ నరేంద్ర గారు, అలాగే వారి బ్రదర్ ఉన్నారు, యంగర్ బ్రదర్, ఆయన కూడా న్యూరాలజిస్టు. ఆయన కూడా 16 గంటలు అనుకుంటా కంటిన్యూ బ్రెయిన్ ఆపరేషన్ చేశారు. అలాగే ఇద్దరు బ్రదర్స్ కూడా యాక్చువల్ వరల్డ్ రికార్డ్ హోల్డర్స్. వారికి త్వరలో ఒక ఇండియా తరఫున ఒక వరల్డ్ రికార్డ్ కూడా రాబోతుంది విత్ your claps. Okay, ఇక్కడ ఈ బాబు ఒక ఐటమ్ చేయబోతున్నాడు. మనీతో ఏం చేశారు, మనీ ఐటమ్ చేయబోతున్నారు. మన యుగంధర్ గారు వచ్చారు, ఆయన దగ్గర డబ్బులు చాలా ఉంటాయి. సరే, ఏమైనా ఒక నోటు ఉంటే ఇవ్వండి, ఒక నోట్, ఒక 500 నోటు ఉందా?
నాకు 1000 రూపాయలు ఇవ్వాలండి.
అడుగు నోటు.
ఇది బ్లాక్ మనీయా వైట్ మనీయా?
ప్యూర్ వైట్ మనీ అమ్మా,
వైట్ మనీ
వైట్ మనీ. ఇది వైట్ మనీయా కదా?
వైట్ మనీ అండి, కన్ఫర్మ్ అండి.
కన్ఫర్మ్?
చూడండి, ఆ వైట్ మనీ తీసి అక్కడ దాంట్లో పెడుతున్నాడు. కవర్స్, 3 కవర్స్ ఉన్నాయి, పెట్టండి, ఫోల్డ్ చేసి. This is called Buddha's mystery. పిల్లలు బాగా చేస్తారు. రైట్, ఇప్పుడు వైట్ మనీ ఆయన వైట్ మళ్ళీ తిరిగి ఇచ్చేయాలంట. ఓపెన్ చేసి ఆయన తీసుకోమని చెప్పి ఓపెన్ చేయి, ఆయన మనీ ఆయన తీసుకుంటారు.
బాబు నా మనీ నాకు 1000 రూపాయలు ఇచ్చేసి
1000 రూపాయల? 500 ఇచ్చి 1000 రూపాయలు అంటున్నారు.
మామూలు వ్యాపారం చేసేవాళ్ళం బాబు.
ఓకే, సేఫ్గా ఆయన ఇచ్చిన వైట్ మనీ ఆయనకి ఇవ్వాలి మనం. ఓకే, wow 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 wow, ఆయన వైట్ మనీ ఆయనకు వచ్చేసింది, 500 రూపీస్.
చేతిలో ఏమీ లేదండి బాబు, వైట్ మనీ అండి.
సో ఈ అబ్బాయి ఇప్పటివరకు ఇలాగా ఇంటికి వచ్చిన గెస్టులందరి దగ్గర మ్యాజిక్ చేసి అది 50, 100, 200, 500, 10 రూపాయలు, దాదాపు ఇప్పుడు 3000 పైన కిడ్డీ బ్యాంకులు వేశాడు. ఇప్పుడు త్వరలో ఇంకా మంచి మ్యాజిక్ ఐటమ్స్ని తయారు చేసుకోబోతున్నాడు. Thank you madam.